ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలకు ముందే శ్రీరాముని దివ్యరూపం బయటికి వచ్చింది. విగ్రహాన్ని గర్భగుడిలోకి చేర్చకముందే కళ్లకు ఎలాంటి వస్త్రం లేకుండా ఉన్నప్పుడు తీసిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తాజాగా ఈ పరిణామంపై పలువురు మండిపడుతున్నారు. ఇలాంటి ఫోటోలు ఇప్పుడు బయటికి రావడం మంచి పరిణామం కాదన్నారు. దీనిపై ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గర్భగుడిలోకి చేర్చిన శ్రీరాముని విగ్రహం కళ్లకు వస్త్రం కట్టిపెట్టామన్నారు. ప్రాణ ప్రతిష్ఠ సమయంలో ఈ వస్త్రాన్ని తొలగిస్తామన్నారు. అంతకు ముందే పూర్తి రూపం ఫోటోలు బయటికి రావడం ఆశ్చర్యానికి గురి చేసిందన్నారు. ఇలాంటి ఫోటోలు బయట పెట్టడం సరికాదన్నారు. ఇలా బయటకు వచ్చిన ఫోటోలపై దర్యాప్తు జరిపించాలని, ఈ పని ఎవరు చేశారో గుర్తించి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యథావిధిగా అన్ని కత్రువులు జరిగాయని, అయితే ప్రాణ ప్రతిష్ఠ తర్వాతే స్వామివారి నేత్రాలను బహిర్గతం చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ ఫోటోలను బట్టి చూస్తుంటే గర్భగుడిలోనే తీసినట్లు తెలుస్తుందన్నారు. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ అంతర్గత విచారణ చేపట్టింది. యథావిధిగా అన్ని కత్రువులు జరిగాయని, అయితే ప్రాణ ప్రతిష్ఠ తర్వాతే స్వామివారి నేత్రాలను బహిర్గతం చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఆలయ ప్రాంగణంలో నిర్మాణ పనుల్లో భాగంగా అన్ని అధికారులు ఈ ఫోటోలను లీక్ చేసి ఉంటారని ట్రస్టు అనుమానిస్తోంది.